అందరికీ వందనాలు. జెకర్యా గ్రంథం ఆరో అధ్యాయం దేనికోసం చెప్పబడుతుంది అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే జెకర్యా గ్రంథం ఆరో అధ్యాయం ఒకటో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు. నేను మరలా తేరి చూడగా రెండు పర్వతముల మధ్య నుండి నాలుగు రథములు బయలుదేరుచుండెను. ఆ పర్వతము ఇత్తడి పర్వతమై ఉండెను. మొదటి రథమునకు ఎర్రని గుర్రములు, రెండవ రథము నల్లని గుర్రములు, మూడవ రథము తెల్లని గుర్రములు, నాలుగవ రథము చుక్కలు చుక్కలు గల బలమైన గుర్రములు ఉండెను. నా ఏళ్ళవాడ ఇవి ఏమిటని నాతో మాట్లాడుచున్న దూతను నేను అడుగా, అతడు నాతో ఇట్లను, ఇవి సర్వలోకనాథుడు యెహోవా సన్నిధిని నిలిచి బయలు వెళ్ళు ఆకాశ చతుర్వాయువులు. నల్లని గుర్రములున్న రథము ఉత్తర దేశంలో పోవునది, తెల్లని గుర్రములున్న రథము వాటి వెంబడి పోవును. చుక్కలు చుక్కలు గల గుర్రములు గల రథము దక్షిణ దేశంలోనికి పోవును. బలమైన గుర్రములు బయలు వెళ్ళి లోకమందంతటా సంచరించి ప్రయత్నింపగా పోయి లోక మందంతటా సంచరించుడని అతడు సెలవిచ్చును కనుక అవి లోకమందంతటా సంచరించుచుండెను. అప్పుడు అతడు నన్ను పిలిచి, ఉత్తర దేశంలోనికి పోవు వాటిని చూడుము, అవి ఉత్తర దేశమందు నా ఆత్మను నెమ్మది పరుచునని నాతో అనెను. నాలుగు రంగులు కలిగినటువంటి గుర్రాల యొక్క రథాలు బయలుదేరాయి. అందులోని నల్లని గుర్రాలు, తెల్లని గుర్రాలు కలిగిన రథము ఉత్తర దేశం వైపు బయలుదేరాయి. చుక్కలు చుక్కలు కలిగినవి బలమైనవి దక్షిణ దేశం వైపు బయలుదేరాయి. అంటే వెయ్యేండ్ల పరిపాలనలోని ఏ విధంగా లోకమంతటికి కూడా ఆయన ఆత్మ ఏ విధంగా కుమ్మరింపబడుతుంది అంటే ఈ నాలుగు అశ్వాలు కూడా లోకమంతా కూడా సంచరించడం అంటే దేవుని ఆత్మ లోకమంతటికి కూడా ప్రచురింపబడడం అంటే దేవుడి పరిపాలన యెరూషలేములోని ఇశ్రాయేలు ద్వారా ఏ విధంగా నెలకొల్పబడి ఇశ్రాయేలు దేశంలోని దేవుడి రాజ్యం ఏ విధంగా జరుగుతుందని ఈ నాలుగు అశ్వాలు కూడా మొత్తం లోకమంతటికి కూడా ప్రచురం చేస్తున్నాయి. అంటే ఇశ్రాయేలు దేశానికి దేవుడు ఏ విధంగా తోడై ఉండి తన ఆత్మని ఇశ్రాయేలు ప్రజల మీద కుమ్మరించడం మూలంగా ఇశ్రాయేలు దేశం ఏ విధంగా దేవుని ఆత్మ కలిగి నూతన జీవితాలతో ఏ విధంగా వెయ్యేండ్ల పరిపాలన వాళ్ళ ద్వారా జరుగుతుందో, వాళ్ళ యొక్క స్థితులు ఏ విధంగా ఉన్నాయో, వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చెందుకుంటున్నారో, వాళ్ళు ఎటువంటి దేవుడి పట్ల భయభక్తులు కలిగి జీవిస్తున్నారో అన్నది ఈ నాలుగు గుర్రాలు కూడా లోకమంతటికి కూడా సంచారం చేసి ఇశ్రాయేల్ దేశం మీద దేవుడు ఆత్మ ఏ విధంగా కుమ్మరింపబడి పరిపాలన జరుగుతున్నదని లోకమంతటికి కూడా ఈ నాలుగు గుర్రాలు ప్రకటించడం మనకి ఈ వచనాల ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాట దీవించును కాక. ఆమేన్.